Hi viewers, welcome to K M Cine Talks. Pawan Kalyan గారి ఓజీ మూవీకి సంబంధించి రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా ఒక చిన్న గ్లింప్స్ షాట్ అనేది, అందులో విలన్ క్యారెక్టర్ అయిన బాలీవుడ్ స్టార్ హీరో ఇమ్రాన్ హష్మీని ఇంట్రడ్యూస్ చేస్తూ హ్యాపీ బర్త్డే ఓజీ అనే విధంగా ఒక చిన్న గ్లింప్స్ షాట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. విపరీతమైన హైప్ అయితే వైరల్ అవుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఆ గ్లింప్స్ షాట్తో పాటు పవన్ కళ్యాణ్ గారు ఆ సినిమాలో ఒక ఫైట్ తర్వాత రిలాక్స్ అవుతూ ఒక ఓల్డ్ మోడల్ బ్లాక్ కారు మీద వెనకాల కూర్చొని ఆయన ఉంటున్నట్టు స్టిల్ ఏదైతే ఉందో ఇప్పుడు ఆ స్టిల్ అనేది అంతకంటే వైరల్ అవుతుందని మనం చెప్పుకోవచ్చు. అయితే ఆ స్టిల్ ఎంత వైరల్ అవుతుందో, ఆ స్టిల్ వైరల్ అవుతున్న దాంతో పాటు ఆ కారు మీద కానీ పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న ఆ బ్లడ్ మరకలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బాగా వైరల్ అవుతాయి. అయితే పవన్ కళ్యాణ్ గారు కూర్చున్న కారు ఏదైతే ఉందో, old model black colour car ఏదైతే ఉందో ఆ కారు నెంబర్ అనేది ఆ కారు నెంబర్ అనేది B M Y zero eight nine three అనే నెంబర్ని అయితే అక్కడ ఆ కారుకి మెన్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రత్యేకించి కూడా ఆ కారు నెంబర్ని రౌండప్ చేస్తూ అభిమానులందరూ కూడా వైరల్ చేయడం జరుగుతుంది. అదేంటి అని అంటే ఈ కారు నెంబర్లో ఉన్న జీరో ఎయిట్ నైన్ త్రీ ఏదైతే ఉందో ఆ డేట్ అనేది పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటిగా సినిమా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టినప్పుడు అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా కోసం మొదటి సంతకం చేసిన డేట్ అది. అది సుజిత్కి తెలుసు కాబట్టి, సుజిత్ ఒక ఫ్యాన్ బాయ్ కాబట్టి, ఒక కరుడగట్టిన అభిమాని కాబట్టి ఆ విషయాన్ని అక్కడ మెన్షన్ చేస్తూ పవన్ కళ్యాణ్ గారి మొట్టమొదటి సినిమాకి ఏ రోజైతే సంతకం చేశారో ఆ డేట్ని ఇక్కడ కారు నెంబర్గా మెన్షన్ చేయడం జరిగిందని చెప్పి పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు కూర్చున్న ఆ కారు మీద స్టిల్ ఏదైతే ఉందో, ఆ పోస్టర్ ఏదైతే ఉందో దాన్ని వైరల్ చేయడం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా కానీ పవన్ కళ్యాణ్ గారి ఈ ఓజీ మూవీకి సంబంధించి ఇప్పటికే కూడా ఓవర్సీస్లో బుకింగ్స్ అనేవి ఓపెన్ అయినాయి. ఇంకోవైపు నైజాంలో ఫస్ట్ టికెట్ అనేది ఏకంగా మొదటి టికెట్ వేలం పెడితే ఐదు లక్షల రూపాయలకి వేలం పాడుకోవడం జరిగింది. ఆ వేలం పాడిన డబ్బులు ఏవైతే ఉన్నాయో ఐదు లక్షల రూపాయలు జనసేన పార్టీకి ఫండింగ్ రూపంలో ఇవ్వడం జరిగింది. ఇంకోవైపు కీలకంగా చూసుకుంటే ఈ నెల పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో అంటే సెప్టెంబర్ పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో ఆంధ్రప్రదేశ్లో చాలా గ్రాండ్గా ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే చేయబోతున్నారని చెప్పి ఒక సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఈ నెల సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున దసరా పండుగ సందర్భంగా ఓజీ సినిమా అనేది ఆరు లాంగ్వేజ్ల్లో వరల్డ్ వైడ్గా రిలీజ్ అవబోతుంది. కానీ సినిమాకి ఉన్నంత హైప్ అనేది అసలు ఇంకొక టాలీవుడ్లోనే కాదు ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఏ సినిమాకి లేదని మనం అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఈ సినిమాతో ఇండస్ట్రీ రికార్డ్స్ తిరగరాయడంతో పాటు థియేటర్లన్నీ కూడా తగలబడిపోయే విధంగా ఆ రేంజ్లో మ్యూజిక్ ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఏదేమైనా సరే పవన్ కళ్యాణ్ గారి కెరియర్లో ఇదొక మంచి సూపర్ హిట్ మూవీ అవుద్దని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా అభిప్రాయపడడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు ఇందులో ఓజాస్ గంభీరా అనే ఒక పాత్ర చేయబోవడం జరుగుతుంది. ఇంకోవైపు ఆయనకి సరసనగా హీరోయిన్ గా ముఖ్యంగా ప్రియాంక మోహన్ ఎవరైతే ఉన్నారో తమిళ నటి, ఆవిడ యాక్ట్ చేయడం జరుగుతుంది. ఇంకోవైపు విలన్ గా ఇమ్రాన్ హష్మీ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇంకా ఈ సినిమాలో చాలా కీలకమైన పాత్రలు ఉన్నాయని మనకైతే తెలుస్తుంది. ఏదేమైనా సరే సినిమా రిలీజ్ అయితే మాత్రం ఒక రకంగా ఇండస్ట్రీ అంతా కూడా తగలబడిపోతుంది అనే విధంగా ఈ సినిమాకైతే అయిపోయింది. అసలు ఎంత కలెక్ట్ చేస్తుంది అనేది పక్కన పెడితే మాత్రం సినిమాకి మాత్రం హైప్ అనేది ఒక రేంజ్లో ఉందని మనమైతే చెప్పుకోవచ్చు. దానికి చిన్న ఉదాహరణ, నైజాంలో మొదటి టికెట్ వేలం పెడితే ఐదు లక్షల రూపాయలు కొన్నారు. ఇప్పుడు వరకు కూడా తెలుగు సినిమా ఇండస్ట్రీలోనే కానీ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇటువంటి రికార్డ్ అనేది ఎవరు క్రియేట్ చేయలేదని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే అభిమానులందరూ కూడా ఓజీ సినిమా కోసం అయితే ఎదురు చూస్తున్నారు. మరి ఈ సినిమా రిలీజ్ ఎలా ఉండబోతుంది, ఫ్యాన్స్ ఎంత ఎంజాయ్ చేస్తారనేది మనం అయితే ముందు ముందు చూడాలి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఓజీ సినిమా ఎలా ఉండబోతుంది అనే దాని మీద కామెంట్ రూపంలో తెలియచేయండి.